Hi, welcome back to our channel. ఇవాళ the best and tasty recipe వచ్చేసి పూరీలు విత్ మామిడి పండ్ల రసం.
అలా పూరీని మామిడి పండ్ల రసంతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ నైట్ టైం డిన్నర్లో కానీ ఎప్పుడంటే అప్పుడు చేసుకునే బెస్ట్ అండ్ టేస్టీ రెసిపీ.
ఇంకా స్టార్ట్ చేసేద్దామా? మామిడి పండ్లను బాగా వాష్ చేసుకోవాలి. నీట్గా తుడిచేసుకున్న తర్వాత అవి ఆరిపోయాక ఇలా స్కిన్ తీసేయాలి. చూడండి, ఇలా తీసేయాలి అన్ని పండ్లవి కూడా స్కిన్.
అలా తీసుకున్న పండ్లని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఈ పీసెస్ అన్నీ కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి.
ఇలా మిక్సీ పట్టిన దాన్ని మనకి మామిడి పండ్లు ఎక్కువ తీపిగా ఉంటే షుగర్ అనేది కొంచెం తక్కువ పడుతుంది. అదే ఒకవేళ మామిడి పండ్లు కొంచెం తక్కువ తీపిగా ఉంటే షుగర్ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. మీరు చూస్తున్నట్టుగా కొంచెం వాటర్ మిక్స్ చేస్తూ దాన్ని కలుపుతూ మిక్స్ చేస్తే సరిపోద్ది. మనం మిక్సీ చేసిన దాన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
మరి ఎక్కువగా సాలిడ్ లాగా ఉండకూడదు కదా, సో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా మనకి మామిడి పండ్ల రసం రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత బాగా ఉందో. మనం మామిడి పండ్ల రసంని పక్కన పెట్టేసి పూరి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకుందాం, త్వరగా అవుతుంది. ఇప్పుడు పూరి మిషన్ తీసుకొని కొంచెం ఆయిల్ దానికి అప్లై చేసేసుకొని పూరీలాగా చేయండి.
స్టవ్ పైన కడాయి పెట్టేసి ఆయిల్ అందులో వేసేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పూరీల్ని ఫ్రై చేసేయండి. హై ఫ్లేమ్లో పెట్టేసి పూరీలు ఫ్రై చేయండి. అప్పుడే మనకి పూరీలు అనేది బాగా పొంగి సాఫ్ట్గా అవుతాయి మనకి పూరీలు అనేది. ఇలా అన్ని పూరీలని ఫ్రై చేసేసుకోవాలి. ఫైనల్గా పూరీ విత్ మామిడి పండ్ల రసం టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
చూస్తే మీకు అర్థం కావట్లేదా? సూపర్గా ఉన్నాయి, మీరు కూడా ట్రై చేయండి.